కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ గెలిచిన పదకొండు స్థానాల్లో కనుక ఉప ఎన్నికలు వస్తే ఎన్ని గెలిచే అవకాశాలు ఉంటాయి అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. దానికంటే ముందుగా ఎన్ని గెలుస్తుందని మీరు అనుకుంటున్నారు అనే అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక విషయం ఏంటి అంటే, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో వైసీపీ ఎంత ఘోరమి ఓటమి పాలైందో మనందరికీ తెలుసు. కేవలం పదకొండు అంటే పదకొండు స్థానాలకు మాత్రమే పరిమితమైంది. ఇక అంతే. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా లేకపోయినా కానీ నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తాను అని చెప్పేసి ఆయన వ్యాఖ్యలు చేయటం, ఇటీవల జరిగిన అసెంబ్లీ సమావేశాలకు కూడా వాళ్ళు గైర్హాజరు కావటం, అదేమిటి అంటే గవర్నర్ ప్రసంగం వరకు వచ్చి ఆ రోజు అటెండెన్స్ ఉంటుందని భావించి తీరా వెళ్ళిపోయిన తర్వాత ఆ రోజు వర్కింగ్ డే కింద కన్సిడర్ కాదు, దాని తర్వాత రోజు మాత్రమే అని చెప్పేసి అన్న తర్వాత వీళ్ళ గొంతులో ఎలక్కాయ పడినట్లు కనిపిస్తూ ఉంది. దీనికి సంబంధించి స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు కావచ్చు, అట్లాగే డిప్యూటీ స్పీకర్ అయినటువంటి రఘురామకృష్ణరాజు గారు కావచ్చు, వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మరీ మాట్లాడింది ఏంటి అంటే, అరవై దినాలు కనుక వీళ్ళు రాకపోతే ఖచ్చితంగా ఆ పదకొండు మంది ఎమ్మెల్యేలను బర్తరఫ్ చేసే అవకాశం ఉంది, సో అనర్హత వేటు పడే పరిస్థితి ఉంది అని చెప్పేసి వాళ్ళు తెలియజేశారు. సో ఈ నేపథ్యంలోనే కదా వాళ్ళు అసెంబ్లీకి రావడం, రావాలని నిర్ణయించుకోవడం ఇదంతా కూడా జరిగింది. కానీ అసెంబ్లీకి రాని క్రమంలో ఇప్పుడు అంటే మొన్న గవర్నర్ ప్రసంగం రోజు వచ్చారు, కానీ అది అటెండెన్స్ కింద కన్సిడర్ కాదు కాబట్టి దాని తర్వాత రావాలి, రాలేదు. సో ఈ పదకొండు స్థానాల్లో కనుక ఒకవేళ ఉప ఎన్నిక వస్తే పరిస్థితులు ఏ విధంగా ఉంటే వైసీపీ ఎన్ని స్థానాలు గెలవబోతుంది అని చెప్పేసి పయనీర్ పోల్ స్ట్రాటజీస్ వారు ఒక సర్వే నిర్వహించారు. ఆ సర్వేని ఆధారంగా చేసుకునే నేను ఇప్పుడు మీకు ఎన్ని స్థానాలు వైసీపీ గెలవబోతుంది ఆ పదకొండుకు కానీ అని తెలియజేస్తాను. దానికంటే ముందుగా ఒక చిన్న విషయాన్ని మీకు గుర్తు చేస్తాను. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల సమయంలో తెలుగుదేశం పార్టీ ఒక స్లోగనం లేకపోతే ఒక నినాదమో ఏదో తీసుకొచ్చారు. ఏంటి అంటే ఖచ్చితంగా నూట యాభై స్థానాలను గెలుస్తాం రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికలు అని చెప్పేసి టీడీపీ వాళ్ళు పబ్లిసిటీ చేసుకున్నారు. తీరా కట్ చేస్తే ఏమైంది, నూట యాభై ఒక్క స్థానాల్లో ఓడిపోయింది. నూట యాభై ఒకటి కాదు, నూట యాభై రెండు స్థానాల్లో ఇరవై మూడు స్థానాలు మాత్రమే గెలిచింది. అంటే ఒకటి జనసేన కూడా గెలిచింది కాబట్టి. సో అంటే ఏదైతే వాళ్ళు నూట యాభై అన్నారో దానికి రివర్స్ అయిపోయింది.
సిమిలర్గా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఒక రెండు సంవత్సరాల నుంచే మొదలుపెట్టారు వైసీపీ వాళ్ళు. వాళ్ళు ఏంటి, why not one seventy five why not one seventy five అని చెప్పేసి వాళ్ళు ఈ స్లోగన్ తీసుకున్నారు. మీకు కనుక గుర్తున్నట్లయితే నేను పదుల సంఖ్యలో వీడియోస్ చేశాను దీనిపైన. ఆ చేసిన దాంట్లో కూడా చాలా క్లియర్ కట్గా చెప్పాను. అప్పట్లో తెలుగుదేశం పార్టీ మేము నూట యాభై గెలుస్తామని అంటే నూట యాభై స్థానాలు పైగా కోల్పోయింది. అట్లాగే ఇప్పుడు వీళ్ళు why not one seventy five అంటున్నారు, వీళ్ళు ఎన్ని స్థానాలను కోల్పోతున్నారో అది మీరే అర్థం చేసుకోండి అని చెప్పేసి అంటే తీరా కట్ చేస్తే వాళ్ళు నూట అరవై నాలుగు స్థానాలు కోల్పోయారు. సో పదకొండు అని అని చెప్పేసి ఎవరు ఊహించలా, అది పదకొండుకు మాత్రమే పరిమితమైంది. తీరా ఇప్పుడు ఈ యొక్క పదకొండు స్థానాలు కూడా ఉప ఎన్నిక జరిగితే ఆ why not one seventy five అని వైసీపీ వాళ్ళు తీసుకున్న నినాదం ఇటు అయిపోతుందేమో, దానికి రివర్స్ అవుతుందేమో అన్నట్లుగా నాకు అనిపించింది. కానీ వీళ్ళు ఇచ్చిన సర్వేలో అసలు ఏం జరిగింది ఏంటి అనేది తెలియజేస్తాను. సో ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ పదకొండు స్థానాలలో ప్రధానంగా చూడండి వీళ్ళు ఇచ్చిన report, study report on potential by elections in A P following Y C P M L A disqualification. వాళ్ళు డిస్క్వాలిఫై అయితే ఇదంతా కూడా ఇదంతా హైపోథెటికల్, ఒకవేళ వాళ్ళపైన అనర్హత వేటు పడితే అనే ఉద్దేశంలో వీళ్ళు ఈ యొక్క సర్వే నిర్వహించారు. సో ఇక ఇక్కడ ఇంట్రడక్షన్ ఏంటి అంటే ఇదిగోండి నేను ఇప్పుడు ఏదైతే చెప్పానో అది. సో దాని తర్వాత constituency wise analysis and predictions. First Pulivendula Jaganmohan Reddy గారి నియోజకవర్గం రెండు వేల ఇరవై నాలుగులో ఏమైంది, Y C P won with a majority of sixty one thousand six eighty seven votes, అంటే అరవై ఒక్క వేల ఆరు వందల ఎనభై ఏడు ఓట్ల మెజారిటీతో వాళ్ళు గెలుపొందారు. రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేసరికి అంటే ఇప్పుడు మనకు ఎన్నికలు ఫలితాలు వచ్చి తొమ్మిది నెలలు అయింది కదా. So Y C P will retain the seat with a reduced majority of thirty thousand plus or minus పదివేల ఓట్లు, అంటే ఆ మెజారిటీ కాస్త ముప్పై వేలకు తగ్గిపోయే పరిస్థితి ఉంది. దానికి ఒక పదివేలు ఇటైనా అటైనా కావచ్చు, అంతే ఇరవై వేలైనా కావచ్చు లేదా నలభై వేలైనా కావచ్చు, అంతకు మించి మాత్రం మెజారిటీ రాదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి మెజారిటీ కూడా తగ్గిపోతుంది. ఇంకా చూడండి అబ్జర్వేషన్ ఏంటి అంటే Y C P holds sentimental value in this constituency due to Y S R's legacy. అంటే వైఎస్ఆర్ కుటుంబం ఫస్ట్ నుంచి కూడా ఇక్కడ పోటీ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ కుటుంబ నేపథ్యం ఉంది కాబట్టి అక్కడ వాళ్ళు గెలిచే అవకాశాలు ఉన్నాయి. Weak B J P Janasena T D P presence in the region, ఆటోమేటిక్గా వాళ్ళ సొంత అడ్డా కాబట్టి అక్కడ ఈ కూటమికి సంబంధించి కొంత వీక్గా ఉంది అని. దాని తర్వాత నియోజకవర్గం బద్వేలు, ఇది ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యుయెన్సీ. రెండు వేల ఇరవై నాలుగులో పద్దెనిమిది వేల ఐదు వందల అరవై ఏడు మెజ ఓట్ల మెజారిటీతో గెలిచారు. సో ఇప్పుడు ఇరవై ఐదుకి వచ్చేసరికి ఆ సీటు మరలా గెలిచే అవకాశాలు ఉన్నాయి. పదిహేను వేలు ఒక ఐదో ఇటు ఇటు, అంటే ఇక వాళ్ళ మెజారిటీ పెద్దగా మారేది ఏం లేదు, బద్వేలు మాత్రం అట్లాగే ఉంది అనేది. ఇక్కడ ఏంటి S C dominated constituency where Jagan's welfare schemes still have appeal. The T D P B J P Janasena alliance lacks strong S C leaders to challenge Y S R C P. So ఇక్కడ ఏంటి ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. అది ఎస్సీ కాన్స్టిట్యుయెన్సీ. జగన్ స్కీములు ఇక్కడ కొంత ప్రభావం చూపిస్తున్నాయి అని అన్నారు. అలాగే ఈ కూటమికి సంబంధించి ఒక స్ట్రాంగ్ నాయకులు అనేవాళ్ళు మాత్రం ఈ నియోజకవర్గం లేరు అనేది వాళ్ళు తెలియజేస్తున్నది. ఇక దాని తర్వాత పుంగనూరు, మన పెద్దిరెడ్డి గారి నియోజకవర్గం చూడండి, రెండు వేల ఇరవై నాలుగులో కేవలం ఆరు వేల ఆరు వందల మెజార్టీతో మాత్రమే గెలిచారు. ఇదే రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేసరికి Y C P will lose with a deficit of twelve thousand plus or minus three thousand votes. ఈ ఆరు వేలు ప్లస్ కాకుండా ఒక పన్నెండు వేలు మైనస్, మినిమం పన్నెండు వేలు. ఈ పన్నెండు వేలకి ప్లస్ are minus మూడు వేలు అంటే మినిమం తొమ్మిది వేలు, మ్యాక్సిమం పదిహేను వేలు. ఆ గ్యాప్తో కూటమి గెలిచే అవకాశాలు, అంటే పెద్దిరెడ్డి గారికి కూడా ఓటమి తప్పదు. దానికి అనేక రకాలైన కారణాలు, ఒకదాని తర్వాత ఒకటి ఎలిగేషన్స్, అటవీ భూములకు సంబంధించి కానీ, లిక్కర్కి సంబంధించింది కానీ, శాండు, ల్యాండు, మైన్సు, ఇతరత్ర ఇవన్నీ కాకుండా తాజాగా నిన్న ఒక మర్డర్ కేసుకు సంబంధించి ఏదైతే రాహుల్ అనే వ్యక్తి ఉన్నారు కదా, అతనికి సంబంధించిన కరణం రాహుల్. నెక్స్ట్ ఇక్కడ అబ్జర్వేషన్ ఏంటి, Chittoor is T D P stronghold with increasing Janasena influence. ఇక్కడ టీడీపీకి గట్టి పట్టు ఉంది, జనసేన ఉండడం వలన బాగా అడ్వాంటేజ్ అయిందంట. Anti incumbency and lack of Y C P M L A visibility in recent months will cost the party. అది వాళ్ళపైన వ్యతిరేకత తీవ్రంగానే ఉంది అట. సో దానివలన ఓడిపోతుంది. ఇక తర్వాత మంత్రాలయం రెండు వేల ఇరవై నాలుగులో పన్నెండు వేల ఎనిమిది వందల మెజార్టీతో గెలిచారు. ఈ రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేసరికి ఇది కూడా కూటమే గెలవబోతుంది, పద్దెనిమిది వేలు ప్లస్ are minus మూడు వేలతో. సో ఇక్కడ పన్నెండు వేలు కాస్త ఇక్కడ మరలా పద్దెనిమిది వేలు అయిపోతుంది, అంటే దాదాపు ముప్పై వేలు తేడా వచ్చేస్తుంది. సో ఇక్కడ observation, Rayalaseema voters have shifted towards T D P and Janasena after twenty twenty four. కూటమి వైపు షిఫ్ట్ అయిపోయారంటే ఎక్కువ మంది ఓటర్లు ఈ రాయలసీమ ఈ నియోజకవర్గంలో. B J P Hindutva appeal is growing in border constituencies like Mantralayam. ఏదైతే హిందుత్వ అప్పీల్ అనేది బాగా పెరుగుతూ ఉంది, ఆ ప్రభావం వల్ల కూడా ఉందట ఈ మంత్రాలయంలో. దాని తర్వాత ఆలూరు నియోజకవర్గం. ఈ ఆలూరు నియోజకవర్గంలో చాలా స్లైట్ మెజార్టీ, రెండు వేల ఆరు వందల మెజార్టీతోనే వైసీపీ గెలుపొందింది ఇరవై నాలుగులో. అదే ఇప్పుడు చూస్తే ఎక్కువ మార్జిన్, పదిహేను వేలు ప్లస్ are minus మూడు వేలు ఓట్ల తేడాతో మరి వైసీపీ ఓడిపోబోతుందంట. ఇది కూడా కూటమే గెలవబోతుంది. The small winning margin on twenty twenty four makes Aluru highly vulnerable for Y C P. ఆ చిన్న డిఫరెన్స్తో వాళ్ళు గెలిచారు. T D P's comeback in Kurnool will ensure a shift in votes. So ఈ జిల్లాలో ఈ విధంగా ఆలూరు నియోజకవర్గానికి సంబంధించి కూటమి గెలిచే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయట. తర్వాత ఎర్రగొండపాలెం, ప్రకాశం జిల్లాలో నియోజకవర్గం ఇది. ఇది కూడా కేవలం ఐదు వేల రెండు వందల ఓట్ల మార్జిన్తోనే వాళ్ళు మొన్న గెలిచారు. సో ఇప్పుడు కనుక మరలా పోటీ చేస్తే Y C P will lose with deficit of ten thousand plus or minus three thousand. ఈ ఐదు వేలు కాకుండా ఇంకొక పదివేలు మెజారిటీతో ఇక్కడ కూటమి గెలిచే అవకాశాలు ఉన్నాయంట. T D P support among B C voters has increased after twenty twenty four.
బీసీల్లో అధికంగా బలం పుంజుకుందంట టీడీపీ. అలాగే B J P's focus on Dalit votes might also impact Y C P negatively. So ఇక్కడ దళితుల ఓట్లు ఏదైతే వైసీపీకి ఉన్నాయో అవి కూడా ఇటు షిఫ్ట్ అయిపోయినాయట. నెక్స్ట్ అరకు. సో ఈ అరకుకు వచ్చేసరికి Y C P won with a majority of thirty one thousand eight hundred. ఇది బంపర్ మెజారిటీ వీళ్ళకి. రెండు వేల ఇరవై నాలుగులో అంత యాంటీ గాలిలో కూడా వాళ్ళకి ఆ విధంగా అంత మంచి మెజారిటీ వచ్చిందంటే గ్రేటే. సో రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేసరికి Y C P will retain the seat with a majority of twenty thousand. అంటే మెజారిటీ తగ్గుతుంది కానీ సీటు మాత్రం కోల్పోదు. సో ఇరవై వేలు ప్లస్ are minus ఐదు వేల ఓట్లు. ఇక్కడ ఏంటి, S T voters remain loyal to Jagan's welfare policies. ఇక్కడ ఇది ఎస్టీ కాన్స్టిట్యుయెన్సీ, మరి ఆ ఎస్టీకి సంబంధించిన ఓటర్లందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపే మొగ్గు చూపుతూ ఉన్నారు. Lack of strong T D P Janasena leaders in the region. అక్కడ కూడా కూటమికి సంబంధించి బలమైన నాయకులు కొరత ఉందట. తర్వాత పాడేరు, ఇది కూడా ఎస్టీ రిజర్వ్డే. రెండు వేల ఇరవై నాలుగులో దాదాపు ఇరవై వేలు పంతొమ్మిది వేల మూడు వందల మెజారిటీతో వైసీపీ గెలిచింది. ఈ రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేసరికి Y C P will retain the seat with a majority of ten thousand. అంటే మెజారిటీ తగ్గుతుంది కానీ సీటు మాత్రం కోల్పోరు, పదివేలు ప్లస్ are minus మూడు వేల తేడాతో. So Adivasi vote bank still favours Y C P. ఆదివాసీ ఓటర్లు ఎక్కువ ఉన్నారేమో బహుశా వాళ్ళు వైసీపీకే ఫేవర్గా ఉన్నారు. Welfare schemes like pensions and ration benefits keep Y C P in power. So ఆ పథకాలు ఏదైతే ఉన్నాయో దాని వలన ఇక్కడ ఈ రిజర్వ్డ్ కాన్స్టిట్యుయెన్సీలో మరలా వైసీపీ గెలిచే అవకాశాలే ఉన్నాయట. ఇక దాని తర్వాత తంబళ్ళపల్లె, ఇది పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సోదరులు. సో రెండు వేల ఇరవై నాలుగు Y C P won with a majority of ten thousand votes, పదివేల ఓట్లతో గెలిచారు. ఇప్పుడు కనుక మరలా అనర్హత వేటు పడి మరలా ఉప ఎన్నిక వస్తే పదిహేను వేలు ప్లస్ are minus మూడు, ఈ ఇటు కాస్త ఇటు రివర్స్ అయిద్దంట ఇది ఇప్పుడు. అంటే మినిమం పన్నెండు వేలు మ్యాక్సిమం పద్దెనిమిది వేలు, ఆ విధంగా కూటమి గెలిచే అవకాశాలు ఉన్నాయి. సో వైసీపీ లూజ్ అనమాట. సో ఇక్కడ ఏంటి, T D P and Janasena have strengthened their cadre post twenty twenty four elections. ఇప్పుడు ఓడిపోయి ఉన్నారు కదా రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ఇక్కడ. సో అక్కడ కాన్సన్ట్రేట్ చేసి ఆ క్యాడర్ని బలం పెరిగేలాగా చూసుకున్నారట. Unemployment and local M L As inactiveness will cause anti incumbency. అక్కడ ఏదైతే మరి ఉద్యోగస్తులకి, ఉద్యోగస్తులు అంటే I mean నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకి లోకల్ ఎమ్మెల్యేలు ఇన్యాక్టివ్నెస్ వాళ్ళు పెద్దగా పట్టించుకోలేదట, దానివల్ల యాంటీ ఇన్కంబెన్సీ ఆ వైసీపీ వాళ్ళపైన ఉందట. తర్వాత Rajampet, Y C P won with a majority of seven thousand votes. ఇరవై ఐదుకి వచ్చేసరికి అది మరలా వైసీపీ కోల్పోతుంది, పదివేలు ప్లస్ are minus మూడు వేల ఓట్ల తేడాతో రాజంపేట మరలా ఇది వైసీపీ ఓడిపోయి కూటమి గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ ఏంటి, T D P dominance in Annamayya district makes it hard for Y C P to retain. So ఆ ఈ అన్నమయ్య జిల్లాలో టీడీపీ కొంచెం డామినెంట్గానే ఉంటుందంట. T D P and Janasena's grass roots work will split Y C P's vote share. So అది ఈ జనసేన టీడీపీ కాంబినేషన్ అనేది వైసీపీ ఓట్లని కొంచెం కొల్లగొట్టే అవకాశాలు ఉన్నాయట.
ఇక తర్వాత దర్శి, ఇది చాలా ఇంపార్టెంట్ కాన్స్టిట్యుయెన్సీ, మొన్న నువ్వా నేను అన్నట్టు జరిగింది. So Y C P won with a majority of two four five six, రెండు వేల నాలుగు వందల యాభై ఆరు ఓట్ల తేడాతో మాత్రమే వైసీపీ గెలుపొందింది. సో రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేసరికి Y C P will lose with a deficit of fifteen thousand plus or minus three thousand votes. So ఇక్కడ మరలా వైసీపీ ఓడిపోయి కూటమి గెలిచే స్కోప్ వందకు వంద శాతం ఉందన్నట్లుగా దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. One of the weakest Y C P seats with an extremely thin margin in twenty twenty four. ఉన్న వాటిల్లో ఇప్పుడు గెలిచిన వాటిల్లో వీక్ సీట్ అంటే ఇది వైసీపీకి. సో ఎందుకంటే చాలా తక్కువ మార్జిన్తో గెలిచారు. Voters returning to T D P will ensure Y C P's defeat. ఇక ఓటర్స్ అందరూ కూడా టీడీపీ వైపు టిల్ట్ అవుతున్నారట. సో దానివలన దర్శిలో కూడా వైసీపీ ఓడిపోబోతుంది. Conclusion: the upcoming by elections in A P present a pivotal moment for both Y C P and N D A alliance. While Y C P must focus on rebuilding public trust and reconnecting with voters, and N D A alliance has opportunity to create a historic moment by capturing Y C P strongholds. ఇక్కడ ఏంటి, ఏదైతే ఈ యొక్క అలయన్స్ అనేది మరి గట్టిగా స్ట్రాంగ్గానే ఉంది. సో ఇప్పుడు ఏంటి, ఆ ఓటర్స్లో కొంచెం ఆ ట్రస్ట్ బిల్డ్ చేయాల్సిన పరిస్థితి వైసీపీలో ఉంది, అది కాస్త సన్నగిల్లుతుంది. సో ఇప్పుడు ఎన్డీఏ కూటమికి కూడా ఏంటి అంటే వాళ్ళకి మంచి అవకాశాలు అయితే అందినాయి అని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. సో చూద్దాం. At Pioneer Poll Strategies Private Limited we stand ready to assist political leaders and parties. అది వేరే, ఇక వాళ్ళు ఇవన్నీ కూడా అసిస్ట్ చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. సో తర్వాత ఇక్కడ చూస్తే ఇదిగో చూడండి, వైసీపీ విన్నింగ్ సీట్స్ పులివెందుల అరవై ఒక వేల ఆరు వందల ఎనభై ఏడు రెండు వేల ఇరవై నాలుగులో. ఇదంతా రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళు సంపాదించారు, రెండు వేల ఇరవై ఐదులో ఈ విధంగా ఉంది. సో ఈ నాలుగు అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలు వైసీపీ గెలవడానికి అవకాశం ఉంది. సో ఈ మిగిలిన ఏడు పుంగునూరు, మంత్రాలయం, ఆలూరు, ఎర్ర ఎర్రగొండపాలెం, తంబళ్ళపల్లి, రాజంపేట, దర్శి ఇవన్నీ కూడా కూటమి గెలిచే అవకాశాలు ఉన్నాయట. సో ఇది పరిస్థితి ఇక్కడ. సో అంటే ఈ పదకొండు స్థానాల్లో కేవలం నాలుగు మాత్రమే. Key insights from the report: current challenges, the party's inability of the effectively function as an opposition has eroded in the public support. అంటే వీళ్ళు అసలు కనీసం అసెంబ్లీకి కూడా వెళ్ళట్లేదు కదా. Y C P is likely to retain only four seats. ఇది పులివెందుల. N D A alliance is expected to dominate in the remaining seven seats. అది strategic and recommendation for Y C P to regain public popularity and win back the seven seats where N D A is likely to dominate. Y C P must reconnection with voters. ఇట్లా. సో ఓవరాల్గా మనం చెప్పుకోవాల్సి వస్తే ఇది పరిస్థితి. సో మొత్తం మీద ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇక రెండు వేల ఇరవై ఐదు అంటే ఎన్నికల ఉప ఎన్నిక కనుక జరిగితే, యాజ్ ఆఫ్ now ఇప్పుడు జరిగితే ఉన్న పదకొండు స్థానాల్లో కేవలం నాలుగు అంటే నాలుగు స్థానాలు మాత్రమే వైసీపీ ఖాతాలోకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. పదకొండు స్థానాల్లో ఏడు స్థానాలు కూటమి గెలిచే అవకాశాలు ఉన్నాయి. సో అంటే ఇక్కడ నూట డెబ్బై ఒకటి కాబోతే ఒకవేళ ఉప ఎన్నిక వస్తే, నేను చెప్తుంది ముందే చెప్పాను ఇది హైపోథెటికల్ అని చెప్పేసి, నూట డెబ్బై ఒకటి అని పయనీర్ పోల్ స్ట్రాటజీస్ వాళ్ళు చెప్తున్నారు. సో నూట డెబ్బై ఒకటి అంటే నూట యాభై ఒకటి వాళ్ళు, నూట డెబ్బై ఒకటి వీళ్ళు అయ్యే అవకాశాలు ఉన్నాయి ఈ ప్రకారంగా జరిగితే అనేది దీనికి అర్థం.
ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పయనీర్ పోల్ స్ట్రాటజీస్ వాళ్ళు ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యేల పైన, వైసీపీ ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు పెడితే ఉప ఎన్నిక వస్తే కేవలం నాలుగంటే నాలుగు స్థానాలు గెలుస్తారు వైసీపీ వాళ్ళు అని చెప్పేసి ఈ యొక్క సర్వే పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోండి. Thank you.